బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు. ప్రపంచ శాంతి కోసం ఒక మానవుడే మహనీయుడిగా ఈ భూమి మీద పుట్టి భారత రాజ్యాంగాన్ని రచించిన గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వారే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన పుట్టినప్పటి నుంచి కూడా ప్రజల కోసమే పాటుపడుతూ సామాన్యమైన ప్రజలకి విద్యను అభ్యసించడానికి, అంటరానితనాన్ని పారదోలటానికి ఆయన ఎన్నో విధాలుగా కష్టపడి పార్లమెంట్లో కూడా బిల్లులు తెచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వారే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి గొప్ప మహనీయ వ్యక్తి ద్వారా మరి వాళ్ళ భారత రాజ్యాంగాన్ని రచించి మరి పేద ప్రజలందరూ కూడా ఈ విధంగా ప్రశాంతంగా మరి రోడ్ల మధ్య తిరగడానికి కానీ ప్రశాంతమైన జీవనం గడపడానికి ఒక రాజ్యాంగం నిర్మించి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా వాళ్ళు ఆయన దేవుడిగా కొలుస్తున్నారు. ఇవాళ మనమందరం కూడా ఈ విధంగా జీవిస్తున్నామంటే భారత రాజ్యాంగంలో రచించిన మరి రాజ్యాంగ హక్కుల వల్లే మనం అందరం కూడా ఇవాళ ఈ విధంగా జీవనం కొనసాగిస్తున్నాము.
రమేష్, కొంచెం పైకి లోగోలు కొంచెం పైకి.
మనకు కావాల్సిన హక్కులే కాదు, మన బాధ్యతలు కూడా స్వీకరించాలి. వాళ్ళందరం కూడా ఉమ్మడి కూటమి అనేది నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉమ్మడి కూటమి అనేది ఏదైతే బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అంబేద్కర్ ఆశయ సాధన కోసం మేమందరం కూడా ఆయన అడుగులో అడుగు వేస్తూ ముందుకెళ్తున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వారే ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా మరి వారిని దేవుడిగా కొలుస్తూ ఉన్నాము. అటువంటి భారతరత్న రాజ్యాంగ నిర్మాత, పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, మహనీయుడు, ఆయన అందరూ కూడా దేవుడు యేసు ప్రభు లాంటి వాడు. అటువంటి బిఆర్ అంబేద్కర్ గారిని అందరూ కూడా వాళ్ళ విజయవంతంగా ఆయన జోహార్లు అర్పిస్తూ ఉన్నాము. ఆయన వర్ధంతి సందర్భంగా అరవై తొమ్మిదో వర్ధంతి జరుపుకుంటున్నాం ఇవాళ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేద కుటుంబంలో జన్మించి అమెరికాలో విద్యాభ్యాసం చేసి అదేవిధంగా పార్లమెంట్ మెంబర్గా ఎన్నికైన తర్వాత లా మినిస్టర్గా ఎన్నికవటం, రాజ్యాంగం నిర్మించడం ఇవన్నీ కూడా ఆ దేవుడిచ్చిన వరంగా భావిస్తూ మరి అందరం కూడా ఇవాళ బిఆర్ అంబేద్కర్ కొలుచుకుంటూ ఉన్నాము. మరి ఇవాళ కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా మనందరం కూడా ఈ విధంగా స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భూమి మీద పుట్టి మహనీయుడిగా పుట్టి భారతరత్న అందుకొని ఈ రాజ్యాంగం నిర్మించినందుకు మనం అందరం కూడా మరి పాదాలకు నమస్కారం చేస్తూ మరొకసారి జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.